Welcome back to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలోని స్టేడియంలో ప్రత్యేకించి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి సంబంధించి వివిధ మండలాల నుంచి, రూరల్ నుంచి, మున్సిపాలిటీ నుంచి కూడా ఈ పోటీలు నిర్వహించేందుకు అధికారులు సన్నాహాలు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh హాజరయ్యారు. కార్యక్రమ నిర్వహణలో భాగంగా మండలంలో ఉన్న వివిధ మండలాలకు చెందిన పీఈటీలు, పీడీలు హాజరయ్యారు. అదేవిధంగా ఇప్పటికే బహుమతులు పొందిన వారిని కూడా ఎమ్మెల్యే ప్రత్యేకించి వారిని ప్రశంసించారు. దీంతోపాటు ఈరోజు పోటీల్లో తలపడనున్న జట్లను ఆయన ప్రత్యేకించి పరిచయం చేసుకొని విద్యార్థిని విద్యార్థులు ఈ విధంగా తమ భవిష్యత్తును ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కేవలం చదువు మీద మాత్రమే కాకుండా ఇలా మానసిక వ్యక్తి వికాసానికి తోడ్పడే ఆటల పట్ల ఏకాగ్రత కలిగి ముందుకు సాగాలని ఆయన వారిని ప్రోత్సహించారు. వారి వివరాలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా కార్యక్రమానికి సంబంధించి ఎంపీడీఓ జయమాధవి, పరిపాలనాధికారి రమణబాబుతో పాటు మున్సిపల్ కమిషనరు రవిబాబు, అదేవిధంగా పట్టణ సిఐ గణేష్, అదేవిధంగా టౌన్ ఎస్ఐతో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాలీబాల్ను ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ప్రారంభోత్సవ కార్యక్రమం చేశారు. ప్రైజ్ మనీ ఇవ్వడంతో, నాణ్యమైనటువంటి ఆట వస్తువులు ఇవ్వడంతోనూ పోటీలో పాల్గొనేందుకు ఉత్సాహం కనబరుస్తున్నారు. దీంతోపాటు వివిధ మండలాల నుంచి వచ్చిన పీఈటీలు, పీడీలు కలిసి ఎమ్మెల్యేకు వివరాలన్నీ తెలియజేశారు. ఇప్పటివరకు ఏ ఏ జట్లు తలపడ్డాయి, ఎవరెవరు విజయం సాధించారనే విషయాలను కూడా ఆయనకు తెలియజేశారు. దీంతో జిల్లా స్థాయి పోటీల్లో కూడా నర్సీపట్నం నుంచి పాల్గొనేలా అందరూ కృషి చేయాలని, పోటీలో తలపడాలని ఎమ్మెల్యే ప్రత్యేకించి వారికి సూచించారు. ఈ సందర్భంగా ఆ క్రికెట్ టీంతో కూడా ఆయన ప్రత్యేకించి ఫోటోలు దిగారు. విజయం సాధించిన జట్టుతో కూడా వీరందరూ ఫోటోలు దిగి వారిని ప్రోత్సహించారు. ఈ సందర్భంగా టౌన్ సిఐ గణేష్ కూడా ఆ మెటీరియల్ను పరిశీలించి ఆటను ఆడి చూశారు.